Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుదాం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువు అట ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడట. ఏంటి ఆ ఆజ్ఞ అనంటే, ఏడువక ఊరుకొనుమని, కన్నీళ్లు విడుచుట మానుము అనని ప్రభు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ఆ కింద 17వ వాక్యంలో మనం చదివినప్పుడు, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునని నమ్మికయున్నది అని ఇక్కడ రాయబడి ఉన్నది. అంటే రాబోయే దినాలు ఎటువంటివి అనంటే నీకు మేలుకరము కలిగేటువంటి దినాలు. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ దుఃఖంలో ఉన్నా, ఈరోజు ఒకవేళ బాధలో ఉన్నా, ఈరోజు ఒకవేళ శ్రమలలో ఉన్నా, ఈ దినాలు ఒకవేళ నీకు ప్రతికూలముగా ఉన్నా, నీకు రాబోయే దినాలు ఒక మేలుకరమైన దినాలు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం అనుకుంటాం, ఈ శ్రమలు ఇంకా నన్ను విడిచి వెళ్ళవా, ఈ బాధలు నన్ను విడిచి వెళ్ళవా, ఇంకా నేను నా బ్రతుకు దినములన్నిటా కూడా నేను శ్రమలలోనే, శోధనల్లోనే, బాధల్లోనే, కన్నీళ్ళ మధ్యలోనే నేను నలిగిపోవాలా అని మనం అనుకుంటాం. కానీ నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు అంటూ ఉన్నాడు, ఇప్పుడు నువ్వు దుఃఖపడుతున్నావు, ఇప్పుడు నువ్వు కన్నీళ్ళు విడుస్తున్నావు, ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, ఇప్పుడు నువ్వు కృంగిపోతున్నావు, కానీ ఈ దినాన ఉన్నటువంటి దుఃఖము, ఈ దినాన ఉన్నటువంటి బాధలు రాబోతున్నటువంటి దినాలలో ఉండవు. ఎందుకనంటే నీకు రాబోయే దినాలు ఎటువంటి దినాలుగా నేను ఇవ్వబోతున్నాను అని అంటే మేలుకరమైన దినాలు నేను నీకు కలగజేయబోతున్నాను. హల్లెలూయా. మేలుకరమైనటువంటి దినాలు దేవుడు మన కొరకు నా దేవుని బిడ్డలారా దయచేయబోతున్నాడంట. ఈ విశ్వాసం, ఈ నిరీక్షణతో మనం ఏం చేయాలనంటే ముందుకు సాగిపోవటానికి మనం ఇష్టపడాలి. ముందుకు సాగిపోవటానికి మనం ఇష్టపడాలి. ఎందుకనంటే మన ప్రభు ఎవరు? శ్రమపరచబడిన ఏండ్ల కొలది సంతోషాన్ని మన కొరకు దాచిన దేవుడు. ఈరోజు శ్రమే కానీ సంతోషాన్ని దాచిపెట్టుంటాడట. ఈరోజు బాధే కానీ ఆనందాన్ని దాచిపెట్టుంటాడు. ఈరోజు నింద అవమానమే కానీ రెట్టింపు ఘనత ఘనతను దాచిపెట్టి ఉంటాడు. కనుక రాబోయేటువంటి దినాలట నా దేవుని బిడ్డలారా మేలు మేలు కలగబోతూ ఉందట. కనుక ఆయన అంటున్నాడు, ఈరోజు నీవు ఊరకొనుము, ఇదిగో ఊరుకో ఊరుకో, ఏడవ బాకు, ఊరుకో, నీవు కన్నీళ్ళు విడవటం మానే, నీవు కన్నీళ్ళు విడవటం మానేసేయి అనని ప్రభు సెలవిస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఏడిపించేవి పరిస్థితులైనా, ఏడిపించేవి బాధలైనా, ఏడిపించేవి అనారోగ్యాలైనా, ఏడిపించేది మనుషులైనా, ఏడిపించేది స్థితిగతులైనా ఈరోజు ప్రభు అంటాడు, నువ్వు ఏడవ బాకు, నీకంటూ ఒక మంచి దినాలు, మేలుకరమైన దినాలు నా దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగో ఈ యొక్క ఉదయకాలం మందు నీ వాక్యాన్ని వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు. అవును నా తండ్రి, అయ్యా ఈ దినాన నాయన ఎంతమంది అయితే నా ప్రభా కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తూ ఉన్నారు ప్రభా, ఎంతమంది అయితే నైనా నా తండ్రి అయ్యా కృంగిపోతూ వేసారిపోతున్నారు, వారందరితో మీరు మాట్లాడినందుకై నీకు స్తోత్రాలు. అవును ప్రభా, రాబోతున్నటువంటి దినాలు అయా మేలుకరమైన దినాలుగా మీరు మాకు దయచేయబోతున్నందుకే స్తోత్రాలు. కుటుంబ వ్యవస్థలో కానీ, పిల్లల విషయంలో కానీ, అనారోగ్య స్థితిగతులలో కానీ నీ బిడ్డలు కృంగిపోతూ ఉంటే మంచి దినాలు అయా మేలుకరమైన దినాలు మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.